టైం వచ్చేసి ట్వెల్వ్ టెన్ అవుతుంది. తన ప్రామిస్ చెప్తున్నా, ఈ టైంలో అసలు ఎవ్వరు రారు వీడికి.
పన్నెండు గంటలకు నైట్ ఏదో డోర్ సౌండ్ కొట్టినట్టుగా, ఏదో అమ్మాయి ఏడ్చినట్టుగా, సిక్స్ మంత్స్లోనే అమ్మాయి సూసైడ్ చేసుకుని ఆ రూమ్లో చనిపోయిందట.
ఎందుకు చేసిందో, ఏమైందో, ఏం చేసుకో, ఏ ప్రాబ్లం వల్ల చేసుకుందో ఏమో కానీ.
ట్వెల్వ్ అవుతుందంటే నాకు ఇంకా భయం ఎక్కువ అవుతుంది.
గుండె టుక్ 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 నా సౌండ్ నాకే వినిపిస్తుంది.
మేమున్న రూమ్లో నాకెంత భయం అవుతుందంటే అసలు ఈ బ్రో ఎలా ఫేస్ చేస్తాడు అనేసి టెన్షన్ తోటి ఉంది.
సో వీడియో చేయడానికి కారణం మీకు ఆల్రెడీ తెలిసింది, తమ్నైల్ చూసిర్రు కదా. ఏం జరిగిందో నేను చెప్తా. యాక్చువల్గా తిను రాజు మా ఫ్రెండే, ఉప్పల్ ఉంటాడు. సో ఏమైంది అని అంటే విషయం ఏందనంటే గత ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఈయన ఊరు నుంచి ఇక్కడికి వచ్చి షిఫ్ట్ అయిన అనమాట. ఆ ఇంట్లో ఏందో ఏ ప్రాబ్లమో ఏందో తెలియదు కానీ వారం పది రోజుల నుంచి మనోడు ఫోన్ చేసి ఆ రూమ్లో, నేను రూమ్ మొన్ననే వచ్చినా కదా, ఆ రూమ్లో ఏదేదో సౌండ్స్ వస్తున్నాయి. ఆ సౌండ్స్ ఎట్లా వస్తున్నాయి అంటే మరీ ఏదో అమ్మాయి ఏడ్చినట్టు, ఎవరో నడిచినట్టు, నిద్రలో లేపినట్టు, డోర్ కొట్టి డోర్ కొట్టినట్టు, డోర్ కొట్టి పిలిచినట్టు, సో అట్లా సౌండ్స్ వస్తున్నాయి అన్న. నాకు చాలా భయం అవుతుంది, నేను ఇక్కడ నేను ఉండనన్నా, నేను వెళ్ళిపోతా ప్లీజ్, నేను నా వల్ల కాదు అది ఇది అనేసి మన శివకి చెప్పిండు. సో శివ శివ నాకు ఒక వన్ వీక్ నుంచి నాకు ఈ ముచ్చట ఒక త్రీ వన్ వీక్ నుంచి చెప్తున్నాడు. కాకపోతే నాకే ఆఫీస్ వర్క్ ఉండి కొంచెం నాకు జర నేనే చేయలేకపోయినా. సో ఇప్పుడే నేను నా వర్క్ అయిపోయింది అంతా, నేను వీళ్ళని వచ్చేసి ఇక్కడ బయట కలుద్దామనేసి ఇక్కడ అప్రోచ్ అయినా వీళ్ళకి. సో ఒకసారి అన్నతోటే తెలుసుకుందాం ఏంది ఆయన ఏం ఫేస్ చేసిండు, ఇది ఎంతవరకు ఆయన ఏం సఫర్ అయ్యిండు అనేసి మనం ఒకసారి అడుగుదాం.
అన్న మాది సూర్యాపేట. సూర్యాపేట జాబ్ కోసం హైదరాబాద్ వచ్చిన. హైదరాబాద్ నేను మా ఫ్రెండ్ ఇద్దరం వచ్చినాం హైదరాబాద్కు. ఇక శివన్న తెలిసిన రూమ్ ఉంటే అంటే తీసుకుపోయిండు రూమ్లకు. అయితే నేను మా ఫ్రెండు ఇద్దరం ఉంటాం ఆ రూమ్లో. అయితే మా ఫ్రెండ్ వాళ్ళ అక్క పెళ్ళి ఉంటే ఇంటి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిండు. నైట్ పన్నెండు గంటలకు నైట్ ఏదో డోర్ సౌండ్ కొట్టినట్టుగా, ఏదో అమ్మాయి ఏడ్చినట్టుగా, ఏదో ట్యాప్ వాటర్ పడ్డట్టుగా నాకు అట్లా భయం వేసింది. అట్లనే టూ డేస్ నుంచి నాకు అట్లనే అనిపించింది. పక్కింటి వాళ్ళని అడిగితే ఆ అమ్మాయి ఎవరో సిక్స్ మంత్స్లోనే అమ్మాయి సూసైడ్ చేసుకుని ఆ రూమ్లో చనిపోయిందట.
ఆ రూమ్లో చనిపోయిందని చెప్పి ఎదురింటి వాళ్ళు. నాకు అట్లా అనిపించింది, ఉండలేకపోతున్నా ఆ రూమ్లో. ఖాళీ చేసి వెళ్ళిపోదా అని శివానికి చెప్పిన. ఎవరు డోర్ వేసారు, ఎవరు లేరు. డోర్ వేసే వేసేవరకు అదే రిపీట్ అవుతుంది, నేను ఉండలేకపోతున్నా.
అంటే నైట్ ఏ టైం అవుతుందన్న ఇట్లా నీకు?
అదే ట్వెల్వ్ పన్నెండు గంటలకు, పన్నెండు ఒకటి గంటలకు ఆ టైంలో నాకు సౌండ్ కొట్టినట్టుగా, ఎవరు అమ్మాయి ఏడ్చినట్టుగా అట్లా అనిపిస్తుంది బ్రో ప్రతిరోజు.
పన్నెండు గంటల ఒకటి గంటల ఆ టైంలో. అచ్చా అచ్చా. ప్రతిరోజు అట్లనే?
ఇక
బట్ నువ్వు ఎప్పుడు ట్రై చేయలే అన్న ఇట్లా చూడు చూద్దామని చేద్దామని ఇట్లా?
ఆ డోర్ తీసారకు మాయమైపోతుర్రు. అదే సౌండ్ ఇట్లా ఏడ్చినట్టు ఏది వినిపిస్తలేదు.
డోర్ తీయంగానే
డోర్ తీసి తీయగానే సౌండ్ అంతా బంద్ అయిపోతుంది.
అంతా బంద్
మళ్ళీ డోర్ వేసారు సౌండ్ వస్తుంది, ఏడ్చినట్టుగా, ఎవరో డోర్ కొట్టినట్టుగా.
అన్న. పక్కన రూమ్ వాళ్ళు ఉంటారు కదా, మరి వాళ్ళు ఏం వాళ్ళు లేరా నీకు? వాళ్ళతో ఎప్పుడు డిస్కషన్ చేయలేదా?
అంటే పక్క పొంటి వాళ్ళు ఎవరు లేరన్న, వాళ్ళు చెప్దాంటే వాళ్ళు వెళ్ళిపోయారు, ఆ రూమ్లో ఎవరు లేరు.
అచ్చా, వాళ్ళు కూడా ఖాళీ చేసారు
వాళ్ళు ఖాళీ చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక నేను ఒక్కనే రూమ్లో ఉన్నా. ఇక సేమ్ అదే రిపీట్ అవుతుంది. వారం రోజుల నుంచి శివన్న ఇంట్లోనే వండుకుంటున్నాను.
వారం రోజుల నుంచి.
వారం రోజుల నుంచి.
ఓకే.
ఆయన తెలిసిన వాళ్ళు ఎవరు ఉన్నారట రూమ్లో.
ఇంతకుముందు ఈ బ్రో ఉన్న రూమ్లోనే మేము ఉన్నాం, అంటే మేము ముగ్గురు ఉన్నాం, పరమేష్, ప్రవీణ్, నేను. కాకపోతే మేము ఉన్నప్పుడు మాకైతే ఏం జరగలేదు ఫ్రెండ్స్. కాకపోతే ఈ బ్రోకి ఏందో జరుగుతుంది అనేసి ఇప్పుడు మాకు చెప్తుండే శివ చెప్పేసరికి మేము షా స్టన్ అయినాం.
సో మెయిన్గా ఇప్పుడు అంతా విన్నారు కదా వాళ్ళు చెప్పింది. యాక్చువల్గా the reason ఏంటంటే మేము అదే రూమ్లో ఉన్నాం కాబట్టి మేము ఆ వీడియో తీస్తున్నాము. అవి మేము ఉన్నన్ని రోజులు ఎలాంటి డిస్టర్బెన్స్ జరగలేదు. కాకపోతే ఈ సిక్స్ మంత్స్లో ఒక అమ్మాయి చనిపోయింది. ఎంత మ్యాటర్ నాకు కూడా తెలియదు. రూమ్ దగ్గరికి వెళ్దాము, ఆ రూమ్ దగ్గరికి ఈరోజు స్టే చేద్దాము. ట్వెల్వ్ తర్వాత అసలు ఏం జరుగుతుంది, నిజంగా సౌండ్స్ వస్తున్నాయా లేదా మీకు ఖచ్చితంగా చూపిస్తా. మనం ఆ రూమ్ దగ్గర పోయి స్టార్ట్ చేద్దాం వీడియో, ఓకేనా? చలో.
గైస్ మేమైతే ఇప్పుడే మనం రూమ్ దగ్గరకు వచ్చినాం. ఇప్పుడు చూస్తుంటే కూడా భయం భయమే ఉంది. అప్పుడు మేము ఉన్నప్పుడు అయితే ఇంత లేదు, కానీ ఇప్పుడు నిజంగా భయం భయం భయంకరంగా ఉంది. ఒకసారి లుక్ వేయండి కావాలంటే, మొత్తం చీకటిగా భయంకరంగా ఉంది అసలు. అసలు అప్పుడు ఉన్నప్పుడు ఇంత లేదు అసలు. మేము ఉన్నప్పుడు కూడా నీట్గా ఉండే చాలా. ఒకసారి చూద్దాం. మేమైతే రూమ్కి వచ్చేసినాము. ఇది మేమున్న రూమ్ అన్నమాట. ఇంతకుముందు మేము ఇంట్లోనే ఉండే. సో ఇదే రూమ్లో మనోడు వచ్చిండు.
సో అప్పుడు మేము ముగ్గురం ఉన్నాం కాబట్టి మాకు బా భయంగా అంటే ఏం ఉండకపోతుండే. నైట్ ఒకటి రెండు గంటలకు కూడా మేము అనుకుంటుండే, అయినా కానీ ఏం ఏం రాకపోతుండే. బట్ అప్పుడప్పుడు మాకు కూడా చిన్న చిన్న ఏదో వచ్చుండే, కానీ మేము ముగ్గురం ఉన్నటి భయపడకపోతుండే. బట్ మనోడు ఇప్పుడు ఒక్కడే ఉన్నాడు కాబట్టి అది ఏమవుతుందో ఏందో అనేసి మేము ఇప్పుడు చూపించడానికి వచ్చినాము. సో రూమ్ కూడా అప్పటి అప్పుడంత పరిస్థితి లేదు. మొన్న మొన్ననే రీసెంట్గా ఉన్నప్పుడు కూడా ఇంత కొత్త బిల్డింగ్ అయినా కానీ రూమ్ చూడండి ఎట్లా అయిపోయింది అంతా. అంటే ఒక ఆరు నెలల వ్యవధిలోనే సమయంలోనే ఎట్లా అయిపోయిందంట. డైలీ ఎన్ని గంటలకు అనుకుంటావు అన్న?
రోజు ఇక అయితే ట్వెల్వ్ అవుతాయి, లెవెన్ ట్వెల్వ్ అవుతాయి ఇలా అయితే.
డైలీ టూ ట్వెల్వ్ వన్ ఇయర్
గజ్జల సౌండ్, డోర్ కొట్టినట్టు సౌండ్, ఏదో ట్యాప్ వాటర్ తిప్పినట్టు సౌండ్ వస్తుంది, ఏడ్చినట్టు సౌండ్. డోర్ తీసేవరకు ఏం సౌండ్ లేదు, డోర్ వేసేసరికి అదే రిపీట్ అవుతుంది.
సో గైస్ మనకి టైం కూడా వచ్చేసి లెవెన్ ఫైవ్ అవుతుంది. అండ్ అన్న నీకు ఏ టైం వరకు ఏ టైంలో సౌండ్స్ వస్తున్నాయన్న ఎక్కువ?
ట్వెల్వ్ అన్న, twelve one అట్లా సౌండ్ వస్తుందన్న.
Twelve one. So guys ఈరోజు ట్వెల్వ్ కాదు, వన్ అయినా టూ అయినా త్రీ అయినా ఇదేందో దీని లెక్క తెలిసే మీకు చూపిస్తాము. అండ్ గైస్ ఇంకోటి అయితే మీరు అయితే అబ్జర్వ్ చేయండి, మేము చూపించే క్యాప్చర్ కరెక్ట్ క్యాప్చర్ చేయకపోవచ్చు, బట్ ఒకసారి మీరు కూడా అబ్జర్వ్ చేయండి ఇది ఎంతవరకు ఏందో అనేసి ఏదైనా కానీ. సో గైస్ మేమైతే మూడు కెమెరాలతో అయితే ఇప్పుడు రెడీ ఉన్నాము. ఒకటి బయట ఒకటి, ఒకటి ఇంట్లో లోపల రూమ్లో, అండ్ మన ఇప్పుడు మా మూలకి ఇటు సైడ్ ఒకటి స్ట్రైట్ స్ట్రైట్ ప్లస్ మూలకి వరండా కనిపించేటట్టు ఒకటి కెమెరా ఉంటుంది. సో మ్యాక్సిమం మేము ట్రై చేస్తాం ఏదో ఒకటి ఏదో ఒకటి తేల్చేస్తాం ఈరోజు మాత్రం పక్క. అదే బాబు బయట నువ్వు వెళ్ళి బయట కెమెరా స్టార్ట్ ఓపెన్ చేసి. సో గైస్ మనమైతే ఇప్పుడు లెవెన్ లెవెన్ ఫైవ్ అవుతుంది టైము. ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు కూడా వెయిట్ చేస్తాం. ట్వెల్వ్ థర్టీ కాదు, వన్ థర్టీకైనా ఎప్పుడైనా కానీ టూ వరకు అయినా కానీ వెయిట్ చేస్తాం.
ఎందుకు చేసిందో, ఏమైందో, ఏం చేసుకో, ఏ ప్రాబ్లం వల్ల చేసుకుందో ఏమో కానీ ఈరోజు మాత్రం మళ్ళీ మా రూమ్కు మేము వచ్చే భయపడాల్సిన రోజు వచ్చింది. Let's see what happens. But మాకు కూడా చాలా భయం అవుతుంది. ఇంకా వెయిట్ చేసిన కొద్ది వెయిట్ చేసిన కొద్దీ ఎట్లా అంటే లోపల లోపల చాలా చిన్న అది అది భయపెట్టింది నన్ను ఒక్కసారి. భయం అయింది రా ఒక్కసారి.
వీడు చెప్తే నేను నమ్మలే, కానీ ఇప్పుడు నెరి ఇక్కడికి వచ్చి ఇది రూము ఇదంతా చూసినాక చాలా అంటే చాలా భయం అవుతుంది నాకే. ఏమైతే ట్వెల్వ్ అంటా ఉంటే నాకు గుండె డుగ్ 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 డుగ్
అదే
నిద్ర వస్తుంది, భయం అవుతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు.
నిద్ర కూడా పోయేటట్టు.
ఆ భయానికి అయితే నిద్ర కూడా పోతట్టుంది ఫ్రెండ్స్. గుండె టుక్ డుక్ టుక్ డుక్ నా సౌండ్ నాకే అనిపిస్తుంది, ఏం చేయాలో అర్థం కాదు.
నేనే ముందుండి అరే జర ఏదైతే అదైంది రా అని చూద్దాం అనుకున్నా, కానీ నాకైతే చల్ల చెమటలు పడుతున్నాయి గాయ్స్. ఆయాసం గట్రా వచ్చేస్తుంది. ఈ ట్వెల్వ్ దాటితే ఏమవుతుందో అని నాకు రోజు రోజు ఎట్లా అనిపిస్తుందో కానీ మేమున్న రూమ్లో నాకెంత భయం అవుతుందంటే అసలు ఈ బ్రో ఎలా ఫేస్ చేస్తాడు అనేసి టెన్షన్ తోటి ఉంది. బ్రో నాకైతే ఆయాసం వస్తుంది బ్రో, మీరైతే ఏమని అనుకోరి, మీరు చెప్పినా కానీ నేను చెప్పినా నాకే ఆయాసం వస్తుంది.
నాకు ఫస్ట్ ఆ డోర్ కొట్టినట్టుగా, గజ్జల సౌండ్, ఎవరు ఏడ్చినట్టుగా, వాటర్ ట్యాంక్ బా బాగా నిండినట్టుగా సౌండ్ వస్తుంది.
ట్వెల్వ్ అవుతుందంటే నాకు ఇంకా భయం ఎక్కువ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మొత్తం చీకటి ఉంది బయట. అది ఈ వీడియో ఎట్లా వస్తుందో తెలియదు, తర్వాత ఎడిటింగ్లో చూపిస్తాను మీకు బయట ఏం జరుగుతుంది అనేది. ఇప్పుడైతే మనం లోపల ఒక కెమెరా పెట్టేసి ట్వెల్వ్ ఎప్పుడైతే అవుతుందో అప్పటి నుంచి వెళ్ళి షార్ప్గా. ఇంకొకటి మెయిన్ ఏంటంటే మీరు హెడ్ ఫోన్స్ పెట్టుకోండి. ట్వెల్వ్ తర్వాత నేను టైం చెప్తా కదా, ఆ టైంలో ఖచ్చితంగా హెడ్ ఫోన్స్ పెట్టుకోండి. ఏదైతే సౌండ్ వస్తుందో దాన్ని క్యాప్చర్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాము. ఇంకొకటి ఏంటంటే బయట కూడా ఒక మైక్ పెట్టినాం ఇలాంటిది, అది కూడా క్యాప్చర్ చేసింది అనుకో ఖచ్చితంగా మనకు దొరికినట్టు ఏదో ఒక సౌండ్. అదేంది గ- గజ్జెల సౌండ్ అంట, ఇంకొకటి వాటర్ సౌండ్. నాకు ఇప్పుడు టెన్షన్ అనిపిస్తుంది.
సో గైస్ టైం వచ్చేసి ట్వెల్వ్ టెన్ అవుతుంది. తరపు అమ్మాయి చెప్తున్నా, ఇప్పుడే ఏ టైంలో అసలు ఎవ్వరు రారు వీడికి. కానీ సౌండ్ ఇప్పుడే మేము కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్ థర్టీ ఏమవుతుంది. నా సౌండ్ వచ్చింది. మదర్ ప్రామిస్ చెప్తున్నా, అబద్ధం అయితే కాదు. మేము ఇన్ని నెలలు ఉన్నాం కానీ ఇప్పుడైతే అసలు చెమటలు ఎట్లా కొడుతుంది. ఇప్పుడు ఎట్లా నడిచింది భయపడకు బ్రో. గైస్ గైస్ నిజంగా బ్రో, నిజంగా ఎంత భయం అవుతుందంటే నడుచుకుంటా కూడా. అరే బ్రో నడుచు, అరే లైట్ పెంచే, లైట్ పెంచే, లైట్. అరే కొంచెం కొంచెం అగో నడిచి, అరే నడిచిన సౌండ్ పరమేష్.
సో గైస్ మేమైతే బయటికి అయితే వచ్చినాము. మేము బయటకు వచ్చినప్పుడు మాత్రం ఏం లేదు. ఒకవేళ మేము బయట ఈ కెమెరా పెట్టినాం కదా ఇక్కడ, ఆ కెమెరా అయితే అయితే రికార్డ్ అయితే కావాలి. కానీ మేము వచ్చినప్పుడు అయితే చూ ఏం లేదు ఇలా. సో పరమేష్, సో ఇక్కడైతే ఏం లేదు. నేను బయటికి వెళ్ళినా, బయటికి వెళ్ళి చూసి, అరే రే ఒక్క నిమిషం, నేను ఆడదాకా వెళ్ళి చూసేసి వస్తాను. ఏం కాదు రేపు, ఏం కాదు, ఆగు జరా ఒక్క నిమిషం. ఏ ఒక్క నిమిషం.
సో గైస్ ఇక్కడైతే ఏం లేదు, ఇక్కడైతే ఏం లేదు. మేము ఇక్కడికి వచ్చి కూడా చూసినాము కానీ
నేనైతే ఇప్పుడు బయటికి వెళ్ళి చూసిన, డోర్ కొట్టిన సౌండ్ వచ్చింది, కానీ మనిషి అయితే ఎవరు కనిపించలే. చూద్దాం ఏం చేస్తుందో ఏం చేస్తుందో చూద్దాం.
సో గైస్ టైం వచ్చేసి ట్వెల్వ్ ట్వంటీ ఫోర్ అవుతుంది. ఇప్పుడు చూసినంత వరకు అయితే సౌండ్ వస్తుంది, కానీ పర్టికులర్గా అదేనా కాదా అనేది నేను చెప్పలేకపోతున్నా. ఎందుకు అని అంటే ఇప్పుడు డోర్ సౌండ్ వచ్చింది, అక్కడ పోయేసరికి కూడా ఏం లేదాడ. నేను అక్కడికి వెళ్ళినా డేర్ చేసినా కూడా ముంగడికి పోయి డేర్ చేసినా కానీ ఏం లేదాడ. బట్ ఇది పర్టికులర్గా అదేనా కాదా అనేసి ఒక చిన్న డౌట్ ఉంది. అండ్ బ్రదర్ కూడా ఏదో చెప్తే ఏదో అనుకున్నా, సారీ బ్రో, నిజంగా మేము ఏదో అనుకున్నాము, కానీ అదైతే ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నా. అసలు ఏంది అది, ఎంతవరకు నిజము ఏంది అనేసి నడిచిన సౌండ్ వస్తుంది, కానీ దాన్ని డిస్క్రైబ్ చేయలేకపోతున్నా నేను.
నేనైతే
ప్లస్ ఇంకోటి మాకు కూడా భయం ఉంది, కానీ ఈ డేర్ ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తూనే ఉన్నాము.
బ్రదర్ చెప్పినట్టే ఏదో సౌండ్స్ వస్తున్నాయి, కాకపోతే పర్టికులర్గా అవి నడుస్తున్న సౌండ్స్ అని చెప్పలేము. ఇప్పుడు బయట అంత చాలా అంటే చాలా సైలెంట్గా ఉన్నది. సో దానివల్ల ఆ సౌండ్స్ ఏ చిన్న సౌండ్ వచ్చినా కూడా ఇప్పుడు ఆల్రెడీ మాకు భయం ఉంది కాబట్టి అది చాలా పెద్దగా అనిపిస్తుండొచ్చు. సో ఒక్కడే ఉంటేనే అంత భయపడిండు, నాకు అర్థమైపోతుంది ఈ భయానికి.
మనకే ఇంతమందికి ఇట్లా అవుతుందని అంటే
మేము నలుగురం ఉన్నాము, నలుగురం ఐదుగురం ఉన్నాము, అయినా కూడా మేము భయపడుతున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా ఏదో సంథింగ్ వస్తుంది పోతుంది అని మాకు తెలుస్తుంది.
ఏదో ఉంది పోతుంది
బయట కెమెరాలో క్యాప్చర్ కావచ్చు హండ్రెడ్ పర్సెంట్.
నాకు తెలిసి.
ఒకవేళ వస్తే మాత్రం ఖచ్చితంగా నేను ఎడిట్ చేసేటప్పుడు అది పెడతా కదా, అది చూస్తా. ఒకవేళ వచ్చిందనుకో మనోడు రూమ్ కాల్ చేపిద్దాం.
అసలు ఆ సౌండ్ రావడం ఏంది, అది అసలు నిజంగా నడిచి అది మైండ్లోకి నుంచి పోతలేదు రా బాబు.
ఇప్పుడు ఎంత అవుతుంది టైం?
అమ్మో
నా నా
ఇప్పుడు
ట్వెల్వ్ థర్టీ అవుతుంది.
లైఫ్లో ఫస్ట్ అరే నా లైఫ్
నాకు తెలిసి అయితే రూమ్ కాల్ చేయడం బెటర్ అనిపిస్తుంది.
బెటర్, అది బెటర్ ఆప్షన్.
ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసరికి ఇంకా వన్ వీక్ పడుతుంది అంట. వన్ వీక్లో ఉండాలంటే కష్టమవుతుంది. నువ్వేం నువ్వేం చేయంటే నువ్వు రూమ్ కాల్ చేసేసి, ఒకవేళ మేము చెప్పినా నాకు భయం అవుతుంది మళ్ళీ ఏం జరుగుతుంది అనేసి. చూస్తాము కంపల్సరీ ఏదో ఒక రూమ్ చూస్తాము, నువ్వు మళ్ళీ షిఫ్ట్ అయిపో, ఓకేనా?
ఇంకోటి ఏంటంటే ఆ బ్రదర్ కూడా ఎవరో చెప్పిన వల్ల అదే మైండ్లో పెట్టుకున్నాడు ఆయన. ఆ మైండ్లో పెట్టుకునేసరికి
చిన్న సౌండ్ వచ్చినా కూడా
ఆ చిన్న సౌండ్ వచ్చినా ఆయన మైండ్లో వచ్చిందా లేదా అనేసి మనం మెంటలీ అది ఉన్నాడు. బట్ బ్రో మెంటలీ డిస్టర్బ్ కాకు. అండ్ మీకు కూడా గైస్ ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి. ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా కానీ నమ్మకండి, బట్ నమ్మేంతవరకు నమ్మండి, మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. అది.
సో గాయస్, మేము బయట పెట్టిన కెమెరాలో మాకు లోపల ఉన్నప్పుడు సౌండ్స్ వచ్చినాయని చెప్పినా కదా, సో ఆ టైంలో బయట ఏమన్నా వచ్చిందా అనేది మేము చెక్ చేసినాం అన్నమాట ఎడిటింగ్ టైంలో. సో పర్టికులర్గా జూమ్ చేసి చూస్తే ఏదో బ్లాక్ షాడోలో మీకు కనిపిస్తుంది చూడండి, నేను వీడియో పెడుతున్నా ఇప్పుడు.
ఏదో బ్లాక్ షాడో లెక్క సైడ్ కు మూవ్ అవుతుంది. సో ఇంకొకటి ఏంటంటే అసలు అది ఏంటిదో అర్థమైతలేదు, మొత్తం బ్లాక్ గా ఉన్నది. అంటే ఆ టైంలో కుక్కలు వచ్చినాయా ఏంది అనేది పర్టికులర్ గా మేము ఏం చెప్పలేకపోతున్నాము. సో ఖచ్చితంగా ఏదో అయితే వచ్చింది ఆడికి. ఇది వచ్చినప్పుడే మాకు ఆ సౌండ్స్ వచ్చినాయేమో అని మేము అనుకుంటున్నాము. ఇప్పుడు వీడియో తీసేటప్పుడు ఎంత భయపడ్డామో ఇప్పుడు ఈ ఫుటేజ్ చూసినాక చాలా భయం అవుతుంది. సో వెంటనే ఆ రూమ్ చేంజ్ చేయడానికి మేము ప్లాన్ చేస్తున్నాము, వేరే దగ్గర కూడా చూస్తున్నాము.
సో మేమైతే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. మేము అది డేర్ చేసినాము. సో నైట్ చాలా లేట్ అయిపోయింది. సో ఇంటికి వెళ్ళిపోతున్నాం. పరమేష్ టైం ఎంత అవుతుందా?
టైం వన్ ఫిఫ్టీ వన్ అవుతుంది.
టైం ఎంత అవుతుంది?
One fifty one.
So time వచ్చేసి వన్ ఫిఫ్టీ వన్ అవుతుంది, ఆల్మోస్ట్ టూ అవుతుంది. మాకు కూడా మస్తు లేట్ అయిపోయింది, టైర్డ్ అయిపోయింది. పొద్దున ఆఫీస్కి అందరు లేట్ అవుతుంది.